కూడొచ్చిన సంఘ బిడ్డలకు యేసుక్రీస్తు నామంలో నా యొక్క శుభములు వందనములు. ప్రియమైన దేవుని పిల్లారా, బైబిలు చాలా ప్రాముఖ్యమైన పరిశుద్ధమైన గ్రంథం. శరీరానికి సంబంధించిన పుస్తకం కాదండి, ఆత్మీయ సంబంధించిన పుస్తకం. మన ఆత్మీయ జీవితం ఎప్పటికప్పుడు దేవునిలో ఎలా ఉండాలి, ఎలా బ్రతకాలి, ఎలా మాట్లాడాలి, ఎలా దేవునిలో ఉండాలి, మన ఆత్మీయ జీవితం ఎప్పటికప్పుడు పరిశీలించటానికి, పరిశోధించటానికి చక్కనైన అద్భుతమైన గ్రంథం బైబిల్. శరీరానికి రోగాలు వచ్చినాయి అనుకోండి, ఎన్నో హాస్పిటల్ ఉన్నాయి. శరీరంలో పనిచేసే గుండె అంటే గుండెకి సంబంధించిన హాస్పిటల్, లివరు లివర్కి సంబంధించిన హాస్పిటల్, అలాగే కిడ్నీ కిడ్నీకి సంబంధించిన హాస్పిటల్. అంటే శరీరంలో ఎన్నో అవయవాలకి అవయవాలకు సంబంధించిన హాస్పిటల్ ఈ ప్రపంచంలో, ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఎన్నో ఉన్నాయి. కానీ ఆత్మకు సంబంధ ఆత్మకు రోగం పడితే ఆత్మకు ఆ రోగాన్ని తీసుకోవటానికి ఏకైక పుస్తకం బైబిల్. మన శరీరానికి సంబంధించిన రోగాలు తగ్గించుకోవడానికి అనేక రకమైన హాస్పిటల్కి వెళ్తాం. కానీ ఆత్మకు పట్టిన పాపాన్ని కానీ ఆత్మకు పట్టిన దోషాన్ని విడిపించుకోవటానికి దేవుని మందిరంలోకి రావాలి, అంతే కదండి. దేవుని మందిరం అంటే ఇదొక వైద్యశాల, దేవుని మందిరం అంటే ఇది ఒక హాస్పిటల్, అవునండి. అంటే శరీరానికి సంబంధించిన హాస్పిటల్ కాదండి, ఆత్మీయ ఆత్మీకంగా ఎదగటానికి, ఆత్మకు పట్టిన పాపాన్ని వదిలించుకోవటానికి ఇది ఒక వైద్యశాలని కూడా అనవచ్చు. ఈరోజు భూమి మీద ఎంతోమంది మనుషులు బ్రతుకుతున్నారు, చనిపోతున్నారు. ఎందుకు బ్రతుకుతున్నారో తెలియదు, ఎందుకు చనిపోతున్నారో అంతకంటే తెలియదు. మరి నాటి భక్తుల జీవితాలు మనం ఆలోచన చేస్తే ప్రియమైన దేవుని పిల్లరా, ఒక అద్భుతమైన పాఠంగా ఈరోజు ఒక భక్తుడి జీవితంలో మనం నేర్చుకోవాలి. ప్రియమైన దేవుని పిల్లరా, యెషయా గారు రాసిన గ్రంథం ముప్పై ఎనిమిదవ అధ్యాయం, యెషయా గారు రాసిన గ్రంథం ముప్పై ఎనిమిదవ అధ్యాయం మొదటి నుంచి జాగ్రత్తగా మనం చదువుదామండి.
ఆ దినములలో
ఆ దినములలో, ఏ దినములలో అండి?
హిజ్కియాకు
ఆ దినములో
హిజ్కియా గారి కాలంలో. ఏమండి, యెషయా గారి ఉన్నప్పుడు ఆ కాలంలో
హిజ్కియాకు
ఆ దినములలో హిజ్కియాకు
హిజ్కియా
మరణకరమైన రోగము కలుగగా
మరణకరమైన రోగము కలుగగా.
ప్రవక్తయు
ఏమండి, మరణకరమైన రోగము కలగగా ఎవరికండి? హిజ్కియా ప్రవక్త అయిన ఆయనకి ఏ మరణకరమైన రోగము.
రోగము
ఏమండి, హిజ్కియా అనే ఈయన ఒక మహా చక్రవర్తి. ఈయనకు మరణకరమైన రోగం రోగంతో బాధపడుతున్నాడు ప్రియమైన దేవుని పిల్లరా.
రోగము కలుగగా కలుగగా
ఈరోజు ప్రపంచంలో మనుషులందరూ చాలామంది రోగం ఉంది, మరణకరమైన రోగం ఉంది, అవునా? రోగాలకి మందులు ఉన్నాయి, కానీ కొంతమందికి మరణకరమైన రోగాలు కూడా ఉన్నాయి. కానీ మరణకరమైన రోగం వచ్చినప్పుడు ఇంకా అతను జీవితం అంతా చనిపోవటమే ప్రియమైన దేవుని పిల్లరా. కొన్ని మందులతో నయమయ్యే రోగాలు ఉన్నాయి, అవునా? మందులు కూడా నయం కాని రోగం కూడా ఉన్నాయి. కానీ హిజ్కియా గారికి మరణకరమైన రోగం వచ్చిందండి. మరణకరమైన రోగం వచ్చినప్పుడు ఏమండి, ఇప్పుడే అప్పటి నుంచి హిజ్కియా గారి కాలం నుంచి ఇప్పటి వరకు మరణకరమైన రోగాలు వస్తున్నాయా లేదా? వస్తున్నాయండి. ప్రపంచంలో ప్రతి దేశంలో, ప్రతి రాష్ట్రంలో, ప్రతి జిల్లాలో ఏమండి, యెషయా గారి కాలం నుంచి, హిజ్కియా గారి ప్రవక్త హిజ్కియా గారి కాలం నుంచి ఇప్పటికీ మరణకరమైన రోగాలు వస్తున్నాయి. కానీ హిజ్కియా గారి జీవితంలో మరి అతనికి మరణకరమైన రోగం వచ్చినప్పుడు దేవుడు ఎవరి ద్వారా చెప్పిస్తున్నాడండి?
ప్రవక్తయు ఆమోజు కుమారుడైన యెషయా అతని యొద్దకు వచ్చి, నీవు మరణ మరణమవుచున్నావు, బ్రతుకవు గనుక నీవు నీ ఇల్లు చక్కబెట్టుకునమని చక్కబెట్టుకునమని యెహోవా సెలవిచ్చి ఉన్నాడని చెప్పగా,
ప్రవక్త అయి ఆమోజు కుమారుడైన యెషయా అతని యొద్దకు వచ్చి, నీవు మరణమవుచున్నావు, బ్రతకవు గనుక నీవు నీ ఇల్లు చెక్కబెట్టుకోమని యెహోవా సెలవి సెలవిచ్చున్నాడని చెప్పగా. చాలండి. ఏమండి, హిజ్కియా గారికి మరణకరమైన రోగం వచ్చింది. మరణకరమైన రోగం వచ్చినప్పుడు దేవుడు ఎవరితో ఎవరు ఎవరితో చెప్పిస్తున్నాడండి?
యెషయా గారు
యెషయా గారి ద్వారా హిజ్కియా గారితో దేవుడు చెప్పిస్తున్నాడు. ప్రియమైన దేవుని పిల్లరా, ఆలోచించండి. మరి ఈరోజు చాలామంది రోగంతో బడ బాధపడిన వారు ఉన్నారు. అలాంటి వారికి ఎవరైనా సరే ఏమండి, నువ్వు మరణకరమైన రోగంతో ఉన్నావు, నువ్వు చనిపోతావు అని దేవుడు ఎవరన్నా ప్ర ప్రవక్తలను పంపించి చెప్పిస్తున్నాడా? ఆలోచించండి. లేదు కదండి. కానీ హిజ్కియా గారికే ఎందుకు ఇంత ప్రాముఖ్యం? హిజ్కియా గారికి ఎందుకు ఇంత స్పెషలు? మరి హిజ్కియా గారికి మరి దేవుడు ఏ యెషయా గారి ద్వారా ఎందుకు చెప్పిస్తున్నాడు? ఆలోచించండి ప్రియమైన దేవుని పిల్లలారా, ఆలోచించండి. ఈరోజు మరణకరమైన రోగాలు వస్తే చెప్పేది ఉండదండి, వెళ్ళిపోవటమే కదండి.
చెప్పడానికి ఏముండదండి, వెళ్ళిపోవటమే. కానీ హిజ్కియా జీవితంలో దేవుడు యెషయా గారి ద్వారా ఎందుకు చెప్పిస్తున్నాడు? ఆలోచించండి ప్రియమైన దేవుని పిల్లరా. ఎంత గొప్పవాడైతేనండి హిజ్కియా గారు, ఎంత దేవునిలో ఇష్టంగా ఉంటున్నాడే గనుక యెషయా గారు చెప్పిస్తున్నాడు, ఎంత స్పెషల్గా చెప్పిస్తున్నాడు ప్రియమైన దేవుని పిల్ల, ఆలోచించండి. సాక్షాత్తు దేవుడు యెషయా గారితో చెప్పిస్తున్నాడు, నీవు చనిపోతావు. దేవుడు చెప్ చెప్పిస్తున్నాడండి యెషయా ద్వారా, నీవు బ్రతకువు, నీవు నీ ఇల్లు చెక్కబెట్టుకోమని యెహోవా సెలవిచ్చున్నాడు.
నీవు బ్రతుకువు, నీవు నీ ఇల్లు చక్కబెట్టుకొనుమని యెహోవా సెలవిచ్చి ఉన్నాడని చెప్పగా,
ఏమంటే ఆలోచించండి ప్రియమైన దేవుని పిల్లరా. హిజ్కియా గారి ఒక గొప్పవాడు ప్రియమైన దేవుని పిల్లరా, ఒక గొప్ప ప్రవక్త, దేవునికి ఇష్టమైన వాడు, దేవుని మాటకి లోబడిన వాడు, దేవుడికి ఏమండి ఎక్కువగా దేవుడిలోనూ ఉండేవాడు ప్రియమైన దేవుని పిల్లరా హిజ్కియా గారు. అదే మనమైతే మనకు చెప్పాలంటే దేవుడు ఏమంటే దేవుడు మనల్ని పుట్టించాలంటే ఎవరికైనా చెప్పాలా? ఆలోచించండి. దేవుడు మనల్ని పుట్టించాలంటే దేవుడు ఎవరికైనా చెప్పాలండి? దేవుడు పుట్టించాలని ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదు. దేవుడు మనల్ని తీసుకువెళ్ళాలంటే ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదు.
చెప్ప
మనం అంత గొప్పవాళ్ళం కాదు ప్రియమైన దేవుని పిల్లరా. ఆలోచించండి, హిజ్కియా గారు గొప్పవాడు కనుక యెషయా గారి ద్వారా దేవుడు చెప్పించాడు.
చెప్పించు.
మనకి చెప్పటాలు ఉండవండి, తీసుకెళ్ళిపోవటాలే. అర్థ అర్థమైందండి? ఈరోజు చూడండి, సమాజంలో ఇప్పుడే బ్రదర్ మంచినీళ్ళు తాగి పడుకున్నాడు అంటారు. ఏమండి, ఇప్పుడే బ్రదర్ నాకు కనిపించాడు కదా, అప్పుడే వెళ్ళిపోయాడా, చనిపోయాడా? అలాగా సమాజంలో ఎంతమంది లేరండి ఆలోచించండి. కొన్ని లక్షల మంది, కొన్ని వేల మంది, లక్షల మంది ఉన్నారు ప్రియమైన దేవుని పిల్లలు. ఇప్పుడేనండి ఇంటికి వచ్చాడు, అలా పడుకున్నాడు, వెళ్ళిపోయాడు. ఇప్పుడే భోజనం చేశాడు, ఊరు నుంచి వచ్చాడు, వెళ్ళిపోయాడు. ఇప్పుడే నాకు కనబడ్డాడు, ఆ పలానా చోట కనబడ్డాడు, పలానా సెంటర్లో కనిపించాడు, వెళ్ళిపోయాడు. అంటే దేవుడు తీసుకువెళ్ళాలంటే ఎవ్వరికి చెప్పవలసిన అవసరము లేదు. దేవుడు నిన్ను పుట్టించాలన్నా నన్ను పుట్టించాలంటే ఎవరిని చెప్పాలండి? అవసరం లేదు. కానీ హిజ్కియా గారికే దేవుడు ప్రవక్త అయిన యెషయా ద్వారా ఎందుకు నీ ఇల్లు చెక్కబెట్టుకోమని, నువ్వు మరణకరమైన రోగంతో ఉన్నావు, నీ ఇల్లు చెక్కబెట్టుకోమని దేవుడు యెషయా గారితో చెప్పించాడు. ఇది మనకు అర్థం అవ్వాలి ప్రియమైన దేవుని పిల్లారా.
అలా అందరికీ రాదండి. వాళ్ళంటే గొప్ప భక్తులు ప్రియమైన దేవుని పిల్లరా. వాళ్ళు దేవుడి యందు యథార్థంగా బ్రతికిన వారు, దేవుడంటే నీతిగా బ్రతికిన వారు, దేవుడంటే భక్తితో బతికిన వారు, గొప్పవారు. కనుక హిజ్కియా గారి జీవితంలో మనం ఈరోజు మనం నేర్చుకోవాల్సిన అద్భుతమైన పాఠంగా ఈరోజు నేర్చుకోవాలి ప్రియమైన దేవుని పిల్లరా. అలాగని చెప్పేసి హిజ్కియా గారైనా ప్రపంచంలో మనుషులందరూ ఇల్లు చక్కబెట్టుకోవాలా? ఆలోచించండి. అసలు ఇల్లు చక్కబెట్టుకోవాలంటే ఏంటి? అసలు ఇల్లు అంటే ఏంటండి? ఆలోచించండి. ఇల్లు అంటే ఏదో మన సిమెంట్తో కట్టిన ఇల్లు కానీ, లేకపోతే ఏమంటే రాళ్ళతో కట్టిన ఇల్లు కాదండి. ఇల్లు అంటే నీ దేహము, నీ దేహమే దేవుని ఆలయం అన్నాడండి ప్రవక్తలు, భక్తులు, అపోస్తలుడైన పౌలు గారు కానీ కొత్త నిబంధనలో కానీ. అంటే నీ ఇల్లు చక్కబెట్టుకోమని హిజ్కియా గారితో యెషయా గారు చెప్తున్నారు ప్రియమైన దేవుని పిల్లారా. ఇల్లు అనగానే మన ఇంటిలో ఎక్కడ వస్తువులు అక్కడ, చీపిరి ఒకసాట, ఏమండి ఒక మంచం ఒకసాట, ఏమంటే పాత్రలు ఒకసాట, లేకపోతే ఒక టీవీ ఒకసాట, ఇవి కాదండి ఇల్లు చక్క పెట్టుకోవడం అంటే. అవి కూడా పెట్టుకోవాలి, మంచిదే. ఎందుకంటే ఇల్లు నీట్గా ఉంటేనే మనం ఆరోగ్యంగా ఉంటాం. కానీ ఇల్లు గురించి అంటే ఆ ఇల్లు కాదండి, సిమెంట్తో కట్టింది, ఐరన్తో కట్టింది, రాళ్లతో కట్టింది ఇల్లు అది కాదండి. ఇల్లు అంటే మీ దేహము, దేవుని ఆలయం, నీ మనస్సు, నీ ఆత్మీయ జీవితం ప్రియమైన దేవుని పిల్లరా. అటువంటి వారు ఎలా ఎంతమంది ఉన్నారు ఇల్లుకి చక్కబెట్టుకున్న వారు? ఆలోచించండి ఒక్కసారి. కానీ దేవుడు స్పెషల్గా ఇజికే ఇజికే గారితో చెప్పిస్తున్నాడు అండి. కానీ హిజ్కియా గారు ఒక గొప్ప ప్రవక్త ప్రియమైన దేవుని పిల్లలు. అంతేకాదండి, దేవునికి ఇష్టమైన వాడండి. అప్పుడప్పుడు మనం బాగా ఇష్టపడ్డాం అనుకోండి, వారికి మనం మంచి మాటలు చెప్తూ ఉంటాం, ఇలా నడువు, ఇలా అలా ఉండు, అలా ఉండు, అంతే కదండి. కానీ హిజ్కియా గారు కూడా దేవునిలో గొప్పగా ఆ నమ్మకంగా ఉన్నాడు ప్రియమైన దేవుని పిల్లరా. అంతే అందుకేనండి దేవుడు చెప్పిస్తున్నాడు, మరణం ఎప్పుడు వస్తుందో తెలియదండి, వెళ్ళిపోవటమే కదండి. వెళ్ళిపోయే ముందు మన ఆత్మీయ జీవితం అంటే మన ఇల్లు, మన దేహమే దేవాలయం అన్నప్పుడు మన ఇల్లు, మన హృదయంలో ఎలాంటి పాపము ఉండకూడదు, ఎలాంటి కల్మషం ఉండకూడదు, ఎలాంటి ఏమండి నేరాలు ఉండకూడదు ప్రియమైన దేవుని పిల్లరా. కానీ హిజ్కియా జీవితంలో మరి దేవుడు చెప్పిస్తున్నాడంటే ఒకసారి మనం ఆలోచన చేద్దాం ప్రియమైన దేవుని పిల్లరా. ఆలోచించండి.
రెండో దినవృత్తాంతముల గ్రంథము. మరి హిజ్కియా గారు ఆయన భక్తిని దేవుడికి ఎంతో ఇష్టమైందండి. హిజ్కియా గారు గొప్ప దేవునిలో ఉన్నాడు ప్రియమైన దేవుని పిల్లరా. అందుకే దేవుడు యెషయా గారి ద్వారా చెప్పిస్తున్నాడు. అని చెప్పడానికి కారణం ఏంటంటే, ఏమంటే చాలామంది హిజ్కియా గారు చదువుకున్నారు కానీ ఇది హిజ్కియాకే సంబంధించింది అనుకున్నారండి. ఏమండి, హిజ్కియాకే మరణకరమైన రోగం వచ్చింది కనుక హిజ్కియా ఇల్లు చక్కబెట్టుకోమని అని అనుకున్నారే కానీ ఇది హిజ్కియా ద్వారా దేవుడు ఎవరు చెప్పిస్తున్నాడు తెలుసా? ప్రపంచానికి, ప్రపంచంలో ఉన్న మనుషులకి చెప్పిస్తున్నాడు ప్రేమైన దేవుని పిల్లరా. హిజ్కియా గారికి వచ్చిన మరణకరమైన రోగం ప్రపంచంలో ఎవరికి రావట్లేదండి. అందరికీ వస్తున్నాయి, అందరికీ వస్తున్నాయి కదండి. ఆయన మాట ప్ర ప్రతి ఒక్కరికి ఆ నేర్చుకోవాలి ప్రేమైన దేవుని పిల్లరా. ఇల్లు చెక్క పెట్టుకోవడం అంటే మన ఇది కాదండి, మన దేహాన్ని, మన ఆత్మీయ జీవితం ఎప్పటికప్పుడు చెక్క పెట్టుకోవాలి ప్రియమైన దేవుని పిల్లరా. మరి ఈయన యెషయా గారు చెప్పడానికి కారణం ఏంటంటే, అసలు యెషయా గారు మరి ఆయనకి దేవుడు చెప్పించాడంటే ఆయన ఎంత నీతిమంతుడై ఉండాలి, ఎంత యథార్థవంతుడై ఉండాలి ఆలోచించండి ప్రియమైన దేవుని పిల్లరా. దేవునిలో గొప్పగా కనిపించాడు కాబట్టే హిజ్కియా గారికి దేవుడు చెప్పిస్తున్నాడు. రెండో దినవృత్తాంతాల గ్రంథము చూద్దామండి, ముప్పై ఒకటో అధ్యాయం ఇరవై వచనం. ప్రియమైన దేవుని పిల్లరా,
హిజ్కియా
హిజ్కియా రెండవ దినవృత్తాంతాల గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయం ఇరవై వచనం. హిజ్కియా
యూదా దేశమంతటను ఇలాగు జరిగించి తన దేవుడైన యెహోవా దృష్టికి
యూదా దేశం అంతటియు ఇలాగు జరిగించి తన దేవుడైన యెహోవా దృష్టికి అనుకూలముగాను యథార్థంగాను నమ్మకముగా పని చేయుచు వచ్చెను.
అనుకూలముగాను యథార్థముగాను నమ్మకముగాను పనిచేయుచు వచ్చెను.
ఏమండి, దేవుని పట్ల హిజ్కియా ఎలా ఉన్నాడండి? నోట్ చేసుకోండి పాయింట్. యథార్థంగా నమ్మకంగా పని చేస్తూ వచ్చాడండి. ఏమండి, నమ్మకంగా పనిచేసే వాళ్ళు ఉన్నారు ప్రియమైన దేవుని పిల్లరా? ఆలోచించండి. కొంతమంది ఉన్నారండి విశ్వాసులు, చక్కగా మందిరానికి ఉదయం పూటే ఏమండి వచ్చి చక్కగా మందిరాలను కడిగి ఓడిసి ఏమండి అలాంటి వారు ఉన్నారండి కొంతమంది. అలా నమ్మకమైన వారే దేవుడు కావాలి ప్రియమైన దేవుని పిల్లరా. అలా నమ్మకమైన వారు యథార్థవంతుడు ఉన్నాడండి. ఎవరు? హిజ్కియా గారు. యథార్థంగా ఉండి దేవుని దృష్టికి, యెహోవా దృష్టికి, బా ఎంత గొప్ప భక్తుడు ప్రియమైన దేవుని పిల్లలు ఆలోచించండి. ఎంత నీతిమంతుడండి, ఎంత యథార్థవంతుడు అండి. యెహోవా దృష్టికి అనుకూలంగాను యథార్థముగాను నమ్మకంగాను పని చేయించు వచ్చును.
అనుకూలముగాను యథార్థముగాను నమ్మకముగాను పనిచేయుచు వచ్చెను.
ఏమండి, కొంతమంది దగ్గర నమ్మకం ఉండదండి, హృదయపూర్వకంగా పని చేయరు ప్రియమైన దేవుని పిల్లలు. ఏదో మనం చెప్పాం కాబట్టి చేస్తారు అంతే కదండి.
ఇప్పుడు ఇక్కడ మనం అందరం కూర్చున్నాము, మనం నమ్మకంతో వచ్చామా, ఎవరితోన్నా భయంతోనూ వచ్చామా? నమ్మకం అంటే దేవుడి యందు భయభక్తులతో మనం ఇక్కడికి వచ్చాం. ఎవరో రమ్మంటే మనం ఇక్కడికి రాలేదు ప్రేమైన దేవుని పిల్లారా. మనమందరం ఇక్కడ కూర్చున్నామంటే దేవుని యందు భక్తికి మనలో కనిపించాలి, దేవుని యందు యథార్థత మనలో కనిపించాలి. మనం ఎవరు కనిపించాలండి? దేవుడు కనిపించాలి. అలాంటి భక్తుల్లో హిజ్కియా గారు ఉన్నారు ప్రియమైన దేవుని పిల్లారా. బా వాళ్ళు ఎక్కడ, మనం ఎక్కడ ప్రియమైన దేవుని పిల్లరా. అందుకే దేవుడు యెషయా గారి ద్వారా కబురు పంపించాడు, నీకు మరణకరమైన రోగం వస్తుంది, నీ ఇల్లు చక్కబెట్టుకోమని కబురు పంపించాడు. అదే మనకైతే అండి ఎవరైనా చెప్తారా? చెప్పేది ఏమి ఉండదండి, వెళ్ళిపోవటమే. ఒక్క క్షణమే మనం మన జీవితం ముగించిపోతుంది ప్రేమైన దేవుని పిల్లరా. దేవుడు పిలుపైన మనకు వచ్చే లోపు మనం ఎలా ఉండాలి తెలుసా? మన ఇల్లు చక్కబెట్టుకోవాలి ప్రియమైన దేవుని పిల్లరా. మన ఆత్మీయ జీవితం ఎప్పటికప్పుడు సరి చేసుకోవాలి ప్రియమైన దేవుని పిల్లరా. చక్కబెట్టుకోవటం అంటే ఏదో ఇంట్లో ఆ మంచాలు తలుపులు ఏమంటే అవి చక్కబెట్టుకోవటం కాదండి. నీ దేహమే దేవుని ఆలయం అన్నాడు ప్రియమైన దేవుని పిల్లరా. నీ దేహాల నీ దేవాలయంలో ఎలాంటి కల్మషాలు కానివ్వండి, ఎలాంటి పాడు పనులు కానివ్వండి, ఎలాంటి బూతులు కానీ, ఎలాంటి పాపం కానీ ఉండకూడదండి. యథార్థంగా ఉండాలి ప్రియమైన దేవుని పిల్లరా. అలా యథార్థవంతుడిలో ఉన్న భక్తుడి పేరే హిజ్కియా గారండి. మళ్ళా చదువుతండి, మంచి మాట అండి. హిజ్కియా హిజ్కియా యూదా దేశమంతటా గొప్ప ఇలాగూ జరిగించి తన దేవుడైన యెహోవా దృష్టికి అనుకూలముగాను యథార్థంగాను నమ్మకముగాను పని చేయించవచ్చును.
హిజ్కియా యూదా దేశమంతటను ఇలాగు జరిగించి తన దేవుడైన యెహోవా దృష్టికి అనుకూలముగాను యథార్థముగాను నమ్మకముగాను పనిచేయుచు వచ్చెను.
అవునండి, దేవుని పట్ల యథార్థంగా ఆనాడు ప్ర రాజు కదండి, చక్రవర్తి, ఆయన పరిపాలన బాగుంది, దేవునిలో కూడా చక్కగా బ్రతికాడు ప్రేమైన దేవుని పిల్లరా. మంచి మాటలు ప్రకటించాడండి, యథార్థంగా బ్రతికాడండి, దేవునికి ఏమంటే నీతిగా బ్రతికి కనిపించాడు ప్రియమైన దేవుని పిల్లరా. అంతేకాదు గొప్ప సేవ చేశాడండి. ఒక పక్కన ప్రజల్ని పరిపాలించాడు, ఒక పక్కన దేవుని సేవ యథార్థంగా మనస్ఫూర్తిగా జరిగించాడు ప్రియమైన దేవుని పిల్లరా. అలా మనస్ఫూర్తిగా జరిగించే వారి దేవుడికి నిజంగా ఇష్టం ప్రియమైన దేవుని పిల్లరా. ఆలోచించండి. ముప్పై ఒకటి వచనం కూడా చదువుదామండి.
ఇరవై ఒకటి.
ఇరవై ఒకటి అండి, క్షమించండి.
తన దేవుని ఆశ్రయించుటకై దేవుని మందిరం సేవ విషయము ఏమి,
తన దేవుని ఆశ్రయించుటకై దేవుని మందిర సేవ విషయమందేమి, ధర్మశాస్త్ర విషయమందేమేమి,
ధర్మశాస్త్ర ధర్మ ధర్మమంతటి విషయం అంతటి
ధర్మమంతటి విషయము తన ఆరంభించిన ప్రతి పని అబ్బా ఎలాగ జరిగించాడండి?
తాను ఆరంభించిన ప్రతి పని అతడు హృదయపూర్వకముగా జరిగించి వచ్చెను. హృదయపూర్వకముగా జరిగించి వచ్చెను.
హృదయపూర్వకముగా హృదయపూర్వకంగా.
చాలామంది సంఘానికి వస్తారు కానీ హృదయపూర్వకంగా ఉండరు ప్రియమైన దేవుని పిల్లరా. హృదయపూర్వకంగా కానుకలు కూడా ఇవ్వలేరండి. హృదయపూర్వకంగా ఏమండి దేవుని మందిరంలో సరిగ్గా కూర్చోలేరండి, పని చేయలేరు. హృదయపూర్వకంగా దేవుడు పని చేయాలనుకున్నా కూడా కొంతమంది సహోదరులు సహకరించరు ప్రియమైన దేవుని పిల్లరా. అలాంటి వారు సమాజంలో, సంఘంలో చాలామంది కనిపిస్తారు. కానీ హిజ్కియా గారు హృదయపూర్వకంగా జరిగించి వర్ధిల్చిండు దేవుని పనిని కానివ్వండి, ఏమండి చక్రవర్తి పరిపాలన జరిగించేటప్పుడు కానివ్వండి, న్యాయంగా పరిపాలించాడు ప్రియమైన దేవుని పిల్లరా.
జరిగించి
యథార్థంగా ఉన్నాడండి దేవుని పనిని ప్రియమైన దేవుని పిల్లరా. అన్ని విషయాలలో ధర్మంతటి విషయము ఆయన ఎక్కడ ఏమంటే రాజీ పడలేదు ప్రియమైన దేవుని పిల్లరా. అంటే యథార్థంగా ఉన్నాడు ప్రియమైన దేవుని పిల్లరా. యథార్థంగా ఆయన ఎప్పటికప్పుడు ఇల్లు చెక్క పెట్టుకున్నాడు ప్రియమైన దేవుని పిల్లరా. ఆలోచించండి, చాలామంది మరి పుడుతున్నారు, చనిపోతున్నారు. చనిపోయే ముందు మరి వాక్య వాక్యం వినాలి ప్రియమైన దేవుని పిల్లరా. మన ఇల్లును చెక్కబెట్టుకోవాలి ప్రియమైన దేవుని పిల్లరా.
చక్కగా
చూడండి, వాక్యం వినబడుతున్నప్పుడు మన ఆత్మీయ జీవితం ఎప్పటికప్పుడు సరి చేసుకోవాలి. ఎన్ని మీటింగ్లు జరుగుతున్నాయండి, ఎన్ని సభలు జరుగుతున్నాయండి, ఎన్ని ఆరాధనలు జరుగుతున్నాయండి, ఎన్ని గృహగూడికలు జరుగుతున్నాయండి. ఇలాంటి జరిగినప్పుడే, ప్రమాదం పొంచినప్పుడే మన మన ఇల్లుని చెక్కబెట్టుకోవాలి ప్రియమైన దేవుని పిల్లరా.
చక్కగా
చూడండి, ఆ కేరళ ప్రాంతంలో పైనాడు అన్న ఏమంటే ఆ ప్రాంతంలో, కేరళ రాష్ట్రంలో ఎన్ని ఎన్ని వేల మంది చనిపోతున్నారు ప్రియమైన దేవుని పిల్లరా. ఆలోచించండి.
వందల మంది
ఎక్కడ చూసినా సునామీలు, ఎక్కడ చూసినా భూకంపాలు, ఎక్కడ చూసినా వరదలు కొట్టుకు వచ్చేస్తున్నాయండి, సమాజం ఇళ్లలోకి వచ్చేస్తున్నాయండి. ఆలోచించండి ప్రియమైన దేవుని పిల్లరా. చాలామంది ఆ కేరళ ప్రాంతాలకు వెళ్ళినప్పుడు వాళ్ళు మాట్లాడే ఆ బల ఆ మట్టి కింద కొన్ని వందల మంది శవాలు బయటపడి ప్రియమైన దేవుని పిల్లరా. ఒకసారి ఆలోచించండి, దేవుడు పిలుపు ఎప్పుడు వస్తుందో తెలియదండి.
తెలియదు.
దేవుడు ఎప్పుడు తీసుకువెళ్ళిపోతాడో తెలీదు. హిజ్కియా గారికి చెప్పినట్టు మనకి ఎవరు చెప్పరండి. దేవుడు ఎవరు చెప్పి పంపించడు. మనకి చెప్ చెప్పే అంతటోలో మనం గొప్పవాళ్ళం కాదండి, మన నీతిమంతులం కాదు, మన యథార్థవంతులు అంతకంటే కాదు. కానీ భక్తుడు అయిన ఏమన్నా హిజ్కియా గారు యథార్థవంతుడు కనుక ఆయన దేవుడి మందిరంలో హృదయపూర్వకంగా పనిచేశాడండి. హృదయపూర్వకంగా అంటే దేవుడి మాటలు ప్రకటించాడు ప్రియమైన దేవుని పిల్లరా. ఆయనకి చెప్పినట్టు ఈరోజు దేవుడు మనకి చెప్పాల్సిన అవసరమే లేదు. మనం మరణించేలోపు మన దేవుడు ఇగో ఇలాంటి మాటలు సరి చేసుకోవాలి ప్రియమైన దేవుని పిల్లరా. ఆత్మీయ జీవితం ఎప్పటికప్పుడు మనం సరి చేసుకుంటూ ఉండాలి. సభలకి వెళ్ళాలి, దేవుని మాటలు ప్రకటించే వారికి మనం లోబడాలి, సంఘంతో కలిసి ఉండాలి, సంఘంతో కలిసి అనేక ప్రాంతాలకు వెళ్ళి సువార్త ప్రకటించాలి. మనం కూడా మన ఆత్మీయ జీవితం ఎప్పటికప్పుడు సరి చేసుకునే వారు అవుతాం ప్రియమైన దేవుని పిల్లరా.
అందుకే ఈ ప్రపంచంలో చూడండి, ఇల్లు చక్కబెట్టిన వారిలో ఎంతమంది ఉన్నారో ఆలోచించండి. ఇల్లు అనగానే ఏదో మనం నివసించే ఇల్లు అనుకుంటున్నారు కానండి, అసలు నీ దేహములే ఒక దేవాలయం అనే సంగతి ఆలోచించట్లేదండి. ఆ దేవాలయంలో దేవుడు నివసించాలని కోరుకుంటున్నాడు. కానీ ఇలాంటి దేవాలయంలో ఎవరు నివసిస్తున్నాడు తెలుసా? అపవాది. ప్రియమైన దేవుని పిల్లరా, ఇల్లు మా ఇల్లు మన ఇల్లు ఆయనండి. ఆయన మనలో ఉండాలని కాబట్టి ఆయన కోరుకుంటున్నాడు. కానీ మరణం వచ్చినప్పుడు, వచ్చే ముందైనా సరే మన దేహాన్ని దేవుని ఆలయంగా మార్చుకోవాలి. ప్రియమైన దేవుని పిల్లలారా, ఆలోచించండి. హిజ్కియా గారు గొప్ప ప్రవక్త, చక్రవర్తి. ప్రియమైన దేవుని పిల్లలారా, మరి ఆయనకి ఎందుకు దేవుడు చెప్పించాడంటే ఎంతో ఇష్టమైన వాడండి. ఎవరు? హిజ్కియా గారు ఎంతో నమ్మకమైన వాడండి. ఆ దేశం మొత్తానికి ఒక చక్రవర్తిగా ఉన్నాడు కదా ప్రియమైన దేవుని పిల్లరా. మరి అలాంటి ఆయనకి యెషయా గారి ద్వారా చెప్పించాడంటే మనం కూడా, మనకి చెప్పేవారు ఎవరు ఉండరండి. ఈ సభల ద్వారా మనం మారుమనసు పొందాలి, అవునా? ఇగో ఇలాంటి మాటలు ఎక్కడైనా ప్రకటిస్తే ఆ మాటల ద్వారా మన ఆత్మీయ జీవితాన్ని సరి చేసుకోవాలి. ఎన్నో సభలు జరిగినప్పుడు మనం అక్కడికి వెళ్ళి, ఇగో ఈరోజు మనం ఏదైనా పాపాలు చేస్తుంటే ఈ మాటల ద్వారా మనం సరి చేసుకోవాలి. ప్రియమైన దేవుని పిల్లరా, ఎన్ని వరదలు వస్తున్నాయండి ఏమండి. మా చిన్నాటి కాలంలో ఇలాంటి విపత్తులు లేవండి, ఇలాంటి భూకంపాలు లేవండి. కానీ ఇప్పుడు భూకంపాలు ఎక్కడ చూసినా భూకంపాలేనండి. ఎక్కడ చూసినా సముద్రాలు ఇళ్ళ మీదకి వచ్చి ఇళ్ళన్నీ తుడుచుకుపోతున్నాయండి. కానీ ఆ ఆ ఇంట్లో వేల మంది ఉంటున్నారండి. ఆ వేల మంది ఎంతమంది చనిపోతున్నారు ప్రళయంలో ఏమండి. ఓ పక్కన ఏమండి ఆ కొండలు విరిగిపోతున్నాయి, కొండలు విరిగిపోయి ఇళ్ళ మీద పడిపోతున్నాయి, కొండ చర్యలు విరిగిపోయి జనాల జనారణ్యంలోకి వచ్చేస్తున్నాయి. వరదలు, సునామీలు, భూకంపాలు. మరి ఇవన్నీ చూస్తున్నప్పుడు దేవుడు వాక్యాన్ని మనము విన్నప్పుడు మనం సరి చేసుకోవద్దా ప్రియమైన దేవుడి పిల్లారా? మనం ఆలోచించొద్దా? దేవుడి కొరకు నమ్మకంగా బ్రతకొద్దా? దేవుడి కొరకు యథార్థంగా బ్రతకొద్దా? ఆలోచించండి ప్రియమైన దేవుని పిల్లారా. హిజ్కియా గారికి అయితే చెప్పాడు యెషయా గారి ద్వారా, నీ ఇల్లు చక్కబెట్టుకోమని. మరి మనకెవరు చెప్తారండి? ఆలోచించండి. మనకి చెప్పాలంటే దేవుని మహాజ్ఞాన గ్రంథం బైబిల్ మాత్రమే మనకి చెప్పాలి. అలా చెప్పేవారి మాటలు మనం విని మన ఆత్మీయ జీవితాన్ని మనం సరిచేసుకోవాలి. జ్ఞానవంతురాలు తన ఇల్లును చెక్ చక్కబెట్టుకొని అని ఒక మాట ఉంటుందండి. సామెత గ్రంథం చూద్దామండి చివరిగా. జ్ఞానవంతులలో తన ఇల్లును చక్కబెట్టుకుని ఉంటుందండి. సామెతల గ్రంథం పద్నాలుగవ అధ్యాయం మొదటి వచనం చూద్దాం ప్రియమైన దేవుని పిల్లారా.
సామెతల గ్రంథం పద్నాలుగవ అధ్యాయం మొదటి వచనం.
జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టుకొనెను.
జ్ఞానవంతురాలు తన ఇల్లును కట్టుకొనును. చాలండి, ఎవరు జ్ఞానవంతురాలు చెప్పండి?
మూర్ఖురాలు తన చేతులు
చాలండి, జ్ఞానవంతురాలు తన ఇల్లును కట్టుకొనును. ఎవరు జ్ఞానవంతురాలు? ఆలోచించండి ప్రేమ దేవుని. దేవునిలో, దేవుని కొరకు తన ఇంటిని అంటే తన కుటుంబాన్ని కాపాడుకునేవారు జ్ఞానవంతులు. ఇల్లు అంటే మన ఇల్లు కాదండి, దేవుని కొరకు పెంచిన వారు తల్లులు. తల్లికి చెప్పవలసిన మాటలు చెప్పాలి, కొడుకుకి దేవుడి మాటలు చెప్పాలి, భర్తకు భార్య చెప్పాలి దేవుడి మాటలు, భార్యకు భర్తకు చెప్పాలి దేవుడి మాటలు. అంటే తన ఇంటిని మనం, నేను నేను కూడా నేర్చుకోవాలి. మన మన ఆత్మకు మన మనస్సుకు ఈ మాటలు ఎవరైతే చెప్తారో వారు జ్ఞాన జ్ఞానవంతురాలు. అంతేకాని లోకంలో ఈ చదువు ఉన్నవారి జ్ఞానవంతులు కాదండి.
జ్ఞానవంతులు కాదు.
ఏమండి, జ్ఞానవంతులు అంటే దేవునిలో, దేవుని కొరకు దేవునిలో నిలబెట్టేవారు నిజమైన జ్ఞానవంతులు. ఈ వాక్యం ఈ వాక్యం మనం నేర్చుకొని ఇక మన కుటుంబంలో ఉన్న పిల్లలు కానివ్వండి, మన కుటుంబంలో ఉన్న తల్లిదండ్రులు కానివ్వండి, మన బంధువులు కానీ, వీరికి మనం చెప్పి వారిని కూడా దేవునిలో నిలబెట్టేవారు నిజమైన జ్ఞానవంతురాలు. అలాంటి జ్ఞానవంతులు తన ఇల్లుని చక్కబెట్టుకొని, ఆలోచించండి, ఈరోజు ఎంతమంది ఇలాంటి జ్ఞానవంతురాలుగా ఉన్నారు? ఎంతమంది దేవుని కొరకు ప్రయాసపడేవారు ఉన్నారు సంఘంలో, దేవుని పనిలో? ఎంత కొరకు నా కుటుంబాన్ని, నా పిల్లలని, నా భర్తని, నా భార్యని దేవుని కొరకు పెంచాలని అనుకున్న వారు ఎంతమంది జ్ఞానవంతురాలు ఉన్నారు? ఆలోచించండి. దేవుని కొరకు నిలబెట్టేవారండి నిజమైన జ్ఞానవంతురాలు. దేవునిలో జ్ఞానంతో మన ఇల్లుని కట్టుకోవాలి. ప్రియమైన దేవుడు, దేవుని జ్ఞానంతో ఇల్లు కట్టుకోవాలి. సిమెంటు, ఇసుక, కంకరు, రాళ్ళు వీళ్ళతో ఇల్లు కట్టుకోవడం కాదండి. దేవుని జ్ఞానం, దేవుని జ్ఞానంతో మన ఇల్లుని మన కట్టుకోవాలి. ప్రియమైన దేవునిలో నమ్మకంగా ఉండాలి ప్రియమైన దేవుని పిల్లరా. అందుకే హిజ్కియా గారు దేవునిలో నమ్మకంగా ఉన్నాడు, యథార్థంగా ఉన్నాడు, మంచి పరిపాలన చేశాడు ప్రియమైన దేవుని పిల్లరా. మంచి యథార్థంగా బ్రతికాడు ప్రియమైన దేవుని పిల్లరా. అందుకే ఇల్లు చెక్క పెట్టుకోమని యెషయా గారి ద్వారా కబురు పంపించారు దేవుడు. జ్ఞానవంతురాలు తన ఇల్లు తన ఇల్లును కట్టుకొను.
తన ఇల్లు కట్టుకునెను కట్టుకొను.
మరి ఆలోచించండి, దేవునిలో జ్ఞానంతో మనం ఆత్మను సరిచేసుకోవాలి, జ్ఞానంతో ఇల్లు కట్టుకోవాలి. దేవునిలో నమ్మకం, నమ్మకంతో పాటు భక్తి, భక్తితో పాటు విశ్వాసం, విశ్వాసంతో పాటు యథార్థంగా, యథార్థంతో పాటు నమ్మకంగా, హృదయపూర్వకంగా నువ్వు దేవుని మందిరంలో గడపాలి, దేవుని కొరకు ఎదురు చూడాలి, దేవుని జ్ఞానంతో నీ ఇల్లు నువ్వు కట్టుకోవాలి ప్రియమైన దేవుని పిల్లరా.
అర్థమైందండి? కనుక ఆలోచించండి, మంచి నిర్ణయం తీసుకోండి. నమ్మకమైన హిజ్కియా. ఈరోజు మనం నేర్చుకోవాల్సిన నేర్చుకున్న పాఠం పేరు నమ్మకమైన హిజ్కియా.
నేర్చుకున్న పాఠం.
ప్రార్థన చేసుకుందామండి. మహాపరిశుద్ధుడైన మా కన్న తండ్రి, ఇప్పటి వరకు తండ్రి మీ మాటల చేత మా ఆత్మీయ జీవితం తండ్రి ఎప్పటికప్పుడు మేము సరి చేసుకోవటానికి సహాయం చేయండి. కూడి వచ్చిన ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుని ప్రభా, ఈ మాటలు తండ్రి మేము విని విడిచిపెట్టకుండా మీ కొరకు నమ్మకంగా, యథార్థంగా, భక్తిగా మేము బ్రతకటానికి కృపను అనుగ్రహించమని క్రీస్తు పేరిట ఈ ప్రార్థన మీకు సమర్పిస్తున్నాం మా కన్న తండ్రి. ఆమేన్. అందరికీ వందనాలండి.